ఈరోజు ఇంట్లోనే పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలి, దాని తర్వాత పాలక్ పన్నీర్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో ఫస్ట్గా పాలకూరని కట్ చేసుకొని వేడి నీళ్ళల్లో పెట్టుకున్నానండి. అలాగే బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసుకున్నాను. సో అది అలా వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ పక్కకు ఉంచుకున్నానండి. సో ఈ లోపల పన్నీర్ రెడీ చేసుకుందామని నిమ్మకాయ తీసుకున్నాను, నిమ్మకాయ జ్యూస్ తీసుకున్నానండి. సో పా నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. సో దాంట్లో ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న పెప్పర్, అదే మిరియాల పౌడరు, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి. అలాగే జీరా, తురుముకున్న క్యారెట్ కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సో ఇలా ఎందుకు వేసుకున్నానంటే మామూలుగా మనం పన్నీర్ బయట నుంచి తెచ్చుకొని మనం బటర్లో ఫ్రై చేసి ఉప్పు కారం వేస్తామండి టేస్ట్ కోసము. బట్ ఎప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది మనకు రాదు. బట్ నేను ఇలా ట్రై చేశాను చూద్దామని. సో ఇలా ట్రై చేసినప్పుడు నాకు ఆ ఫ్లేవర్స్ అనేవి తెలుస్తున్నాయండి. పాలల్లో ముందుగానే వేసుకున్నా కదా, సో అలా వేసుకున్న తర్వాత నేను నిమ్మకాయ నిమ్మకాయ జ్యూస్ని కొంచెంగా వేసుకొని పాలు విరగొట్టుకొని పన్నీర్ చేశానండి. సో అది పన్నీర్ చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. దాని తర్వాత దాన్ని టేస్ట్ చూసినప్పుడు దాంట్లో ఉన్న క్రేవింగ్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. సాల్ట్ వేసినది కానీ చిల్లీ పౌడర్ వేసినది కానీ మనకు ఆ టేస్ట్ తెలుస్తుందన్నమాట. సో ఇది చాలా సక్సెస్ అయింది, అంటే మాకు నాకు బాగా నచ్చిందండి, అందుకే షేర్ చేసుకుంటున్నాను. సో ఈ లోపల పన్నీర్ క్యూబ్స్ రెడీ, అదే పన్నీర్ రెడీ అయ్యే లోపల మనము పాలకూర పాలక్ పన్నీర్ చేసుకోవాలనుకున్నాం కదా, దాన్ని పేస్ట్ చేసుకుంటున్నామండి. ఇందాక నానబెట్టుకున్నాం కదా, సో ఆ పాలకూరని జీడిపప్పు బాదం పప్పు పొట్టు తీసి వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. సో ఈ లోపల మనము పెరుగులో కొంచెం ఉప్పు, కారము, పసుపు, జీరా, కొరియాండర్ పౌడరు, గరం మసాలా వేసి కొంచెం బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. కర్డ్తో కూడిన టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకే ఇలా వేసుకున్నానండి. సో ఈ అది రెడీ చేసుకుని ఒక్క టూ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి, అదంతా మిక్స్ అవ్వడానికి అనమాట. సో ఈ లోపల పన్నీర్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో క్యూబ్స్ కూడా నీట్గా వచ్చాయండి. సేమ్ మన బయట కొన్నది ఎలా ఉంటుందో ఇంట్లో చేసుకుంటే ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. సో అలాగే కలర్ఫుల్గా కూడా అనిపించిందండి, బాగుంది. సో ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని గీ కానీ ఆయిల్ కానీ మన ఇష్టం అండి. అది వేసుకున్న తర్వాత క్యూబ్స్ని వేసుకొని పన్నీర్ క్యూబ్స్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నానండి, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు. అది కొంచెం స్లోగా నిదా నిదానంగా చేసుకోవాలండి, లేదంటే అంత అది ఊడిపోతుంది అనమాట. అలా పక్కకు పెట్టుకున్న తర్వాత కొంచెం అది మళ్ళీ కొంచెం గీ కానీ ఆయిల్ కానీ వేసేసుకొని కొంచెం బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అంటే నేను అప్పటికప్పుడు దంచుకొని వేసుకున్నాను అనమాట. అలాగే కొంచెం బేసిన్ వేసానండి, అదే శనగపిండి వేసాను, ఒక్క స్పూన్ వేసాను. ఎందుకంటే ఇది పెరుగు కదండి, కొంచెం వాటర్ వాటర్గా వచ్చినా కొంచెం మిక్స్ అయిపోతుంది, అంటే కొంచెం గట్టి పడుతుంది అన్న ఉద్దేశంతో వేసాను అనమాట. సో ఇలా బాగా కలబెట్టి మనం కర్డ్ వేసిన మిశ్రమం కూడా కల కలబెట్టిన తర్వాత కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యేటప్పుడు మనం మిక్స్ చేసుకున్న పాలకూర పేస్ట్ని వేసుకోవాలన్నమాట. సో అది కొంచెం బాగా మనం వేసుకున్న పెరుగు అంతా కూడా కొంచెం థిక్నెస్ వచ్చే వరకు వెయిట్ చేయాలండి. దాని తర్వాత మనం మిక్స్ చేసుకున్న పాలకూరని పేస్ట్ని వేసుకోవాలి. అలాగే నేను ఇంతకుముందు పన్నీర్ రెడీ చేసేటప్పుడు వాటర్ మిగిలిపోయాయి కదా, సో ఆ వాటరే వేసాను అనమాట. అది కూడా పాలే కదా, సో ఆ వాటర్ కొంచెం మిక్స్ చేసి వేసుకున్నాను అనమాట. సో అలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత మనము పన్నీర్ క్యూబ్స్ వేసుకొని ఆఫ్ చేయటమే, టూ మినిట్స్ నుంచి ఆఫ్ చేయటమేనండి, అంతే.